హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈ సీరం ఏంటా అనుకుంటున్నారా? వ్రింకిల్స్ సీరం అండి. మీ స్కిన్ మీద ముడతలు ఉంటే గనక ఈ సీరం నైట్ టైం అప్లై చేసుకొని పడుకున్నారు అంటే మీ స్కిన్ మీద ఉన్న ముడతలు మొత్తం తొలగిపోతాయండి. చక్కగా ఈ సీరం ఒక్క బాటిల్ తీసుకున్నారు అంటే మీకు ఆరు నెలల పాటు ఉంటుందండి. ఇది వన్ ఇయర్ దాకా నిలవ ఉంటుంది. మీరు మీ స్కిన్కి అప్లై చేసుకొని నెక్కి కానివ్వండి, హ్యాండ్స్కి కానివ్వండి, ఫేస్కి కానివ్వండి, ఎక్కడైనా సరే ఇది అప్లై చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా మీ స్కిన్ ముడతలు రాబోతున్నాయి, వస్తాయేమో అనుకున్న టైంకి ముందే కనుక మీరు ఈ సీరం అప్లై చేసుకున్నారంటే మీ స్కిన్ మీద ముడతలు రావండి. ఇది ముడతలు వచ్చిన తర్వాతే అప్లై చేసుకోవాలి అని లేదండి. ముందు నుంచే కనుక మనం అప్లై చేసుకున్నాము అంటే మీకు మంచి అందమైన చర్మం మీ సొంతం అవుతుందండి. ఎప్పటికీ కూడా మీ స్కిన్ అనేది మృదువుగా, యంగ్గా, వయసు పైబడినా కూడా మీ స్కిన్ అనేది అందంగా కనిపిస్తుందండి. మన చర్మం అందంగా ఉంటేనే మనం అందంగా ఉంటామనేది మీ అందరికీ తెలుసు కదా. ఈ సీరం నైట్ అప్లై చేసుకొని నైట్ అంతా ఉంచేసుకోవచ్చండి. మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. అలానే పగటిపూట కనుకైతే ఒక వన్ అవర్ టూ అవర్స్ మీరు అప్లై చేసేసుకొని ఉంచుకొని వాష్ చేసుకోవచ్చండి. చక్కగా ఇది స్కిన్లో కలిసిపోతుంది. చూసారు కదండి, ఈ వ్రింకిల్స్ సీరం అందరూ అప్లై చేసుకొని అందమైన చర్మం సొంతం చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.